ఓం శాంతి. ఈరోజు vatanam నుండి తీసుకొచ్చిన భోగ్ సందేశాన్ని రుక్ని బెహన్ ద్వారా విందాము. బాబా వద్దకు వతనానికి భోగ్ తీసుకుని వెళ్ళాను. బాబా దగ్గరికి చేరుకోగానే అందరి సోదరీ సోదరీమణుల యాద్ ప్యార్ను, ప్రేమను అందచేశాను. బాబాకి ప్రేమతో నమస్కారం చేశాను. బాబాకు భోగ్ తీసుకుని వెళ్ళగానే బాబా అడగటం ప్రారంభించారు, బచ్చే, ప్రపంచంలో ఏం జరుగుతోంది? అప్పుడు బాబాకు నేను ఇలా చెప్పాను, బాబా మీరు అన్నీ తెలిసినవారు. అప్పుడు బాబా నవ్వటం జరిగింది. బాబా ఇలా అన్నారు, చూడు బచ్చే, యజ్ఞస్థాపన మొదలైనప్పుడు ఆరంభంలో శివబాబా బ్రహ్మబాబ్కి వినాశనం దృశ్యాన్ని చూపించారు. చెప్పారు కూడా, పాత ప్రపంచం నశించబోతుంది మరియు ఆ సాకారంగా ఉన్న ఆదిదేవ్, ఆదిదేవి, ఆదిరత్న పిల్లల ద్వారా స్థాపనా పని ప్రారంభించారు. ఆ తర్వాత బాబా తన పిల్లల ద్వారా ఆది దేవి దేవతా ధర్మ స్థాపన ప్రారంభించారు. ఈ పని ఇంకా కొనసాగుతోంది. ఆరంభంలో ఆదిరత్నాలు బాగా గుప్తంగా ఉన్నారు. ప్రపంచానికి వారు ప్రత్యేకంగా కనిపించలేదు. ప్రజలు వారిని తెలుసుకోలేదు. కనుక తెలుసుకున్నా కూడా వారి గుర్తింపు, ఆలోచన తప్పుగా ఉండేది. కానీ ఇప్పుడు నడుస్తున్న వర్తమాన సమయం, రాబోయే కాలంలో బాబా ఇలా అన్నారు, ఆదిరత్నాల పాత్ర పూర్తయింది, ముగిసింది. ఇప్పుడు ముందు పిల్లలు మీ సేవ ద్వారా, ఉన్నతిని సాధించటం ద్వారా, తమ పురుషార్థం ద్వారా, తమ స్థితి ద్వారా మీరు ప్రతి ఆత్మ ముందు ప్రత్యక్షం కావాలి. ఒక శాంతి దూతలుగా మారాలి. ఎందుకంటే ప్రస్తుత ప్రపంచంలో చాలా రకాల కలహాలు ఉన్నాయి, బాధలు, అశాంతి విస్తారంగా ఉన్నాయి. అందువల్ల బాబా తన పిల్లలను తయారు చేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నవారు భిన్నమైన ఆలోచనలతో, భిన్నమైన విషయాల్లో అనేక విధాల ఆధారాలతో ముందుకెళ్తున్నారు. కానీ మీ పిల్లల పని ప్రత్యేకంగా ఇదే. ప్రతి బ్రాహ్మణ పిల్లలు తన స్థానంలో, అది సెంటర్ అయినా గీతా పాఠశాల అయినా ఎక్కడున్నా ప్రత్యేకమైన శాంతి తరంగాలను ఇతర ఆత్మలకు పంపించాలి.
దూర దూరమైన వారికి కూడా ఆ శక్తిని ప్రసరించాలి. అందుచేత బాబా ఇలా అని చెప్పారు, ప్రారంభంలో గుప్త పిల్లలును ఎవ్వరూ గుర్తించలేకపోయారు. కానీ కాలానుగుణంగా ఇప్పుడు బాబాకు తెలుసు మీరు పిల్లలెవరో మరియు మీరు కూడా తెలుసుకుంటున్నారు. కానీ కాలానుగుణంగా ఇప్పుడు బాబా కూడా తన పిల్లలెవరో గుర్తిస్తున్నారు. ఆరంభంలో ఎవ్వరూ గుర్తించలేకపోయారు. వినాశనం అనే మాటను వినగానే ప్రజలు నవ్వేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా అర్థం చేసుకుంటున్నారు. అవును, వినాశనం జరగబోతుంది, సమయం కూడా చాలా సమీపంలో ఉంది అని. కానీ ఇప్పుడు మీ పిల్లలకే అతిపెద్ద పని, అతిపెద్ద సేవ, అతిపెద్ద సహకారం. ఇతర ఆత్మలకు అదే ఇవ్వాలి. ఆత్మలకు శాంతి సహాయాన్ని ఇవ్వాలి. తర్వాత బాబా ముందు భోగ్ పెట్టబడింది. బాబా కూడా చాలా ప్రేమతో ఆ భోగ్ని స్వీకరించారు. ఎవరెవరి ఆత్మల ప్రియస్మృతులు ఇచ్చారో వారు జ్ఞాపకాలను కూడా బాబాకు అర్పించాను. అప్పుడు బాబా ఎంతో ప్రేమగా ఆ ఆత్మల వైపు చూశారు, దృష్టిని ఇచ్చారు. బాబా చాలా దయాహృదయులుగా కనిపించారు. తన దయాహృదయంతో అందరికీ శక్తినిస్తున్నట్లుగా అనిపించింది. అప్పుడు బాబా ఇలా చెప్పారు, ఇదే పని బాప్ కూడా చేశారు, పిల్లలు కూడా చేయాలి. ఇతర ఆత్మల పట్ల ఇదే ప్రేమ, ఇదే సహాయాన్ని చూపించాలి. తర్వాత బాబా అందరికీ చాలా ప్రేమతో కూడిన యాద్ ప్యార్ అందించారు. బాబా యొక్క యాద్ ప్యార్ తీసుకుని నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.